హాయ్ అండి, ఇవాళ మా టిఫిన్ ఇదైతే దోశ, ఇవైతే ఇడ్లీ, పప్పుల చట్నీ. ఇదండి ఇవాళ మా టిఫిను.
Good morning friends. మా రెండు ఇడ్లీ చాలు. మా ఇంట్లో అయితే ఇడ్లీ దోశ, ఆ దోశ కూడా పెట్టు.
రెండు ఇడ్లీ పెడతాను.
ఇడ్లీ దోశ అంటే టిఫిను. మనం బయట ఫుడ్ తెచ్చుకుంటాం కానీ బయట ఫుడ్ అంటే నేను బయట ఫుడ్ ఇష్టపడతా కానీ బయట ఫుడ్ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కానీ ఉండబట్టలే తెచ్చుకుంటాం రుచి కోసం. మన ఇంట్లో చేసే టిఫిన్ బాగుంటుంది. కాకపోతే వీళ్ళకి ఆడ ఆడవాళ్ళకి కూడా అప్పుడప్పుడు సెలవు ఇవ్వాలి కాబట్టి బయట తెస్తుంటాం.
నేను చేయలేనప్పుడు, నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు తీసుకొస్తుంటాడు.
చట్నీ ఈ మధ్య బయట అయితే భలే వరస్ట్గా ఉంది. రాత్రి వంద రూపాయలు పెట్టి టిఫిన్ తెచ్చాను. వాళ్ళు అంతకుముందు బాగానే చేసేవాళ్ళు, రేట్లు పెంచారు, క్వాలిటీ తగ్గించేశారు. అదేమంటే పామాయిల్ రేటు పెరిగింది, ఉల్లిపాయల రేటు పెరిగింది అంటారు. మరి తగ్గినప్పుడేమో పెరిగిన రేట్లు తగ్గించరు. అయినా పర్లేదు, క్వాలిటీ ఇవ్వాలి కదా. అదా
పెంచిన దానికి తగ్గట్టుంటే బాగుంటుంది.
తాలింపు వేయలే చట్నీలు.
నేను మొన్న చేసిన చట్నీ ఏం చేస్తాం ఇంకా.
మన ఇంట్లో టిఫిన్ చేయడం బెస్ట్. ఇడ్లీ దోశ కోటి విద్యలు కూటి కొరకు అంటారు కదా. మనం ఏ పోరాటం చేయాలన్నా ఏం చేయాలన్నా ముందు తిండి తినాలి. ఇంట్లో తిండి తినాలంటే ఇంట్లో ఇల్లాలు ఇల్లాలను బాగా చూసుకోవాలి. ఆ ఆరోగ్యంగా ఉంటే ఇంట్లో ఏమైనా చేసి పెట్టగలరు.
కరివేపాకు కారం వేసాను,
ఎందుకంటే మావాడికి ఎప్పుడేదో ఒక అనారోగ్యం ఉంటే ఎప్పటికప్పుడు చూపించుకుంటూ ఉంటాను నేను. ఇప్పుడే ఒక సమస్య ఉంది, పెద్ద సమస్య. ఒక నెల రోజులు రెస్ట్, మళ్ళీ బయట నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది టిఫిన్ ఒక నెల రెండు నెలలు. అప్పుడు ఏం చేస్తే ఇబ్బంది పడాలి తప్పదేం చేస్తాం. అందుకని ఆడవాళ్ళ విషయంలో జాగ్రత్తగా చూసుకునే వాళ్ళని,
మంచిగా.
ఎందుకంటే వాళ్ళు లేకపోతే మన వల్ల కాదు. ఫుడ్డు బయట ఫుడ్డు మనం డబ్బులు పెట్టినా క్వాలిటీ రావట్లే. కాగి కాగి నూనెలో పూరీలు వేస్తారు, కాగి కాగి నూనెలో బోండాలు వేస్తారు. మిగిలిపోయిన రాత్రికి మిగిలిపోయిన పిండి రెండో రోజు వేస్తారు. ఒకరోజు ఒకసారి హోటల్లో టిఫిన్ తెచ్చుకుంటే ఎంత వాసన, దోశ నోట్లో పెట్టుకుంటే పులపు వాసన. కానీ ఒక్కరోజు బాగానే ఉంటుంది బయట కూడా. కానీ వాళ్ళు ఏం చేస్తారు, నష్టపోలేక అటు చేస్తుంటారు. వాళ్ళని తప్పనిలేము కానీ మనం కరెక్ట్గా ఉండాలి. వాళ్ళ బాధలు వాళ్ళే, మన బాధలు మనవి.
ఓపికన్నంత వరకు ఇంట్లో చేసుకోవడమే బెస్ట్ అండి, ఏదైనా కానీ.
ఇదిగో ధనియాలు, ఇది ఏ కారం అంటే కరివేపాకు కారం.
కరివేపాకు కారం
కరివేపాకు కారం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఇడ్లీలో.
మా వారికి ఏమో నెయ్యి ఇష్టం, మంచి నెయ్యి అయితే ఎక్కడా దొరకట్లేదు, అందుకని రాత్రి పాలు తీసుకొచ్చాడు.
అందుకే రాత్రి లీటర్ పాలు తెచ్చా. ఐదు ఆరు రోజులు పాలు, లీటర్ల పాలు కానీ మనం కానీ పోగు చేసి వెనప చిలికితే అప్పుడు ఒక రెండు రోజులకు వస్తుంది నెయ్యి.
లీటర్ డెబ్బై రూపాయలు పాలు, కానీ ఓపిక తెచ్చుకొని కాగబెట్టుకోగలిగితే పర్లేదు. అంత కాగబెట్టుకుని ఓపిక లేక పెరుగులో తెచ్చుకుంటాం, ప్యాకెట్ పెరుగు.
కాగబెట్టుకున్న ఊపిలేక కాదు, మనం పోయించుకున్నాము. కానీ కొన్ని రోజులు మంచిగా పోస్తే తర్వాత మంచిగా పోయిలా పాలు, అందుకు అందుకు మానుకున్నాం.
చట్నీ చట్నీ దోశ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఎలా ఇంట్లో చేసుకుని తినండి టిఫిను. అయితే ఆడవాళ్ళు ఉద్యోగం చేస్తే మటుకు ఈ సౌకర్యం ఉండదు. భర్త సంపాదించి భార్య ఇంట్లో వంట చేసి పెట్టినప్పుడు పిల్లలనైనా కుటుంబమైనా సక్రమంగా చూసుకోగలరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇద్దరు ఉద్యోగం చేస్తే ఈ ఇట్లాంటివన్నీ కుదరవు అనమాట. కాటకుడులు ఆట చేరేది పరిస్థితి.
మా వారు పెళ్ళైన నుంచి నన్ను బాగానే చూసుకున్నాడు. నా ఎక్కువ నాకే అనారోగ్యం. ఎంత కష్టపడ్డాడో ఎంత కష్టపడుతున్నాడో మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నాడో మాకు తెలుసు. అది
తెలియని వాళ్ళు అటు మాట్లాడుతుంటారు.
అది ఈ విషయం.
ఎవరు మేము అత్తగారి దగ్గర నుంచి బావమరుదుల దగ్గర ఎవరి నుంచి ఏమి ఆశించట్లేదు. స్వతంత్రంగానే బతుకుతున్నాం, స్వతంత్రంగా నిలిచిపోతుంది.
మేము పొలం పనులు చేసిన వాళ్ళమే. కాకపోతే కాలం కలిసి రాక ఏంటంటే పొలం పోయింది. అది అది
అమ్ముకోవాల్సి వచ్చింది, నమ్ముకున్న పొలం. సరే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దోశలు, ఇడ్లీ, చట్నీ సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాంటి టిఫిన్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి.
నేనైతే వంటల వీడియోలు చేస్తూ ఉంటాను. నా ఛానల్ ఈ ఛానల్లో వంటల వీడియోలు అయితే ఉంటాయి, చూడండి.
సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.